వారిని కూడా సిద్ధాంత్ గారు కాశీ అందరూ నాన్న ఎలా వచ్చారు. వీళ్ళు పర్యావరణం మీద ఒక చిన్న కార్యక్రమం లాస్ట్ ఇయర్ కూడా మన గౌతమ్ రాజు గారు తాటాకుల విసిరికర్రలు పంపిణీ చేస్తారు. ఇలా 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 వచ్చారు. మరి గౌతమ్ రాజు గారు లాస్ట్ ఇయర్ కూడా సార్ తీసుకుని ఆ పక్కకెళ్ళారు. ఆ పక్క నుంచి రెండు సంవత్సరాలు అయింది అన్న. ఈ పక్కన నుంచోండి అమ్మాయి, పక్కన తలొకటి ఇవ్వండి. ఇస్తాను, రండి రండి, తీసుకున్నానండి అన్న. అన్న అది ఇస్తాను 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 ఇస్తాను. ఒక్కొక్కరు తీసుకున్నాను. మజ్జిగ తాగి వెళ్తారు కానీ ఉండండి, రండి, మిగిలిన వాళ్ళు కూడా తీసుకో. చిన్న నువ్వు ఇటు.
మేము సిఆర్సి క్లబ్ నాటకోత్సవాలకు వచ్చాం. మా వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము వచ్చాం ఇక్కడికి. అయితే ప్రతి సంవత్సరము ఉగాదికి అంటే మిగతా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు శ్యాము. ఆ శ్యామ్ ఏంటంటే అతనికి ప్రతి మనిషికి మానవత్వం ఉండాలని ఆ మానవతా దృక్పథంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అలాగే ఈరోజు మాతోటి నాయుడు గారితో, నాతోటి, హరిబాబు గారితో ఈ విసిరికర్రలు ప్లస్ మజ్జిగ పంపిణీ చేయించాడు. సో మేము దానికి అతనికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. అంతేకాకుండా ఏంటంటే మీ అందరూ కూడా అలాగే ఉన్నంతలోనే మానవత్వాన్ని పెంచుకుని 10 మందికి ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
ఊర్లో పర్యావరణాన్ని కాపాడదాం, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం అనే మంచి కార్యక్రమాన్ని శ్యామ్ గారు, ఈ ర్యాలీ ఊరు పెద్దలు నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. నాతో పాటు ప్రముఖ నటులు మన గౌతమ్ రాజు గారు, అలాగే నెల్లూరు హరిబాబు గారు, నిన్ననే నెల్లూరు హరిబాబు గారికి కళారత్న
పరిరక్షణలో భాగంగా ఈరోజు శ్యామ్ గారు వారి మిత్ర బృందం ఏర్పాటు చేసిన కార్యక్రమం చాలా సంతోషించదగ్గ విషయం. పర్యావరణాన్ని మనమే చేతులారా నాశనం చేస్తున్నాం. ఎందుకంటే చెట్లు కొట్టేస్తున్నాం, అడవులు నరికేస్తున్నాం. దీనివల్ల ఓజోన్ పొర దెబ్బతిని ఇంతకుముందు 30 డిగ్రీలు, 28 డిగ్రీలు ఉండే ఉష్ణోగ్రత ఈరోజు 40, 45 డిగ్రీలకు వెళ్తుందంటే మనం చేసే పనులే. అందులో ఈ ప్లాస్టిక్ అనేది భూమిలో కరగదు. అలాంటి ప్లాస్టిక్ని యూజ్ చేస్తున్నాం.